Welcome to Namsari. ఈరోజు నేను అత్రాసాలు చూపించబోతున్నాను. చూడండి, అత్రాసాలు చూపించబోయే ముందు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, మంచి కలర్తో చాలా బాగా ఉన్నాయి, టేస్ట్ కూడా అంతే బాగా ఉంటాయి. ఇలాగ చేసుకున్నామంటే మనం ఒక వారం రోజులైనా కూడా నిల్వ ఉంచుకోవచ్చు. చూడండి, మంచి కలర్తో చాలా బాగున్నాయి. ఇలాగ రావాలి అంటే మనం తప్పకుండా ఇక్కడ బెల్లం క్వాలిటీ కూడా మంచిదిగా వాడాలి. ఇక్కడ చూడండి, నేను బియ్యం వచ్చేసి స్టోర్ బియ్యమే తీసుకున్నా. ఈ స్టోర్ బియ్యంని నేను ఒకటిన్నర రోజు నానబెట్టుకున్నాను. చూడండి, ఈరోజు మూడు గంటలకి నానబెట్టుకుంటే నెక్స్ట్ రోజు పది గంటలకి నేను చూపించాను. చూడండి ఎలాగ వచ్చినాయి. మనం నానబెట్టే ముందుగా, నానబెట్టిన తర్వాత ఒక నాలుగు సార్లు నేను నీళ్ళు కూడా మార్చుకున్నా. మూడు గంటల కంటే సాయంత్రం ఆరు గంటలకు ఒకసారి, అలాగే రాత్రి పనుకునేటప్పుడు తొమ్మిది గంటలకు ఒకసారి, నెక్స్ట్ పొద్దున్న లేస్తేనే ఆరు గంటలకు ఒకసారి ఇలాగ మార్చుకున్నాను. చూడండి, ఇదంతా మిక్సీ పట్టేసుకున్నాను. మిక్సీ పట్టేసుకొని ఒక పది నిమిషాలు నేను క్లాత్ పైన ఆరబెట్టుకొని ఇలాగ మిక్సీ పట్టేసుకొని బాగా ప్రెస్ చేసుకుంటాను. ఎందుకంటే తడి ఆరకుండా ఉండడం కోసం ఇలాగ ప్రెస్ చేసి మనం మూత కానీ లేదా ఏదైనా క్లాత్ పెట్టినామంటే తడి ఆరకుండా అలాగే ఉంటుంది. ఇప్పుడు చూడండి, బెల్లం ఇక్కడ నేను తీసుకున్నటువంటి బెల్లము నల్ల బెల్లం, అంటే ఆర్గానిక్ బెల్లం. ఆర్గానిక్ బెల్లం వాడడం వల్లనే నీకు కలర్ కూడా అంత బాగా వచ్చినాయి అత్రాసాలు. ఇక్కడ నేను ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్న బెల్లాన్ని. బెల్లం తీసుకొని ఒక టీ గ్లాస్ అన్ని కొద్దిగా ఎక్కువ తీసుకున్నాను నీళ్ళు, అంటే ఒకటిన్నర గ్లాస్ టీ గ్లాస్తో ఒకటిన్నర గ్లాస్ తీసుకొని ఇలాగా మొత్తం అంతా బెల్లాన్ని కరిగించుకున్నాను. ఇలాగ మొత్తం బెల్లం అంతా కరిగిన తర్వాత ఇక్కడ ఫిల్టర్ చేసుకోవాలి, ఎందుకంటే నలకలు ఉంటాయి కదా, అందుకోసమని మొత్తం అంతా బెల్లాన్ని ఫిల్టర్ చేసేసుకున్నాను. చూడండి, ఇప్పుడు ఫిల్టర్ చేసేసుకుంటున్నా. కలర్ చూడండి, చూడ్డానికి నల్లగా కనిపిస్తుంది, కానీ అత్రాసం చూడండి ఏ కలర్ వచ్చిందో, మంచి కలర్ వస్తుంది అత్రాసం కూడా. చూడ్డానికి నల్లగా కనిపించిన బెల్లము మంచి క్వాలిటీ బెల్లం, అందుకే నాకు అత్రాసం వచ్చేది కూడా అలాగే వచ్చింది. ఇప్పుడు మనం ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఇలాగ కలుపుతూ కంటిన్యూగా చేసుకోవాలి. మనకందరికీ తెలుసు కదా అత్రాసం పాకం ఎలాగ పట్టుకుంటామో అలాగే ఇక్కడ పాకం పట్టేసుకోవాలి. కాకపోతే మనం వాడేటువంటి బెల్లాన్ని బట్టే మనకి కలర్ అనేటువంటిది చేంజ్ అవుతూ ఉంటుంది. కొంతమంది తెల్ల బెల్లం వాడతారు కదా, ఆ తెల్ల బెల్లంకి దాని తగ్గట్టుగానే ఉంటుంది. అలాగే ఇక్కడ మనం వాడేటువంటిది కెమికల్స్ లేనటువంటి బెల్లం కాబట్టి మనం ఇంట్లో హెల్తీగా చేసుకోవచ్చు. చూడండి, తెల్ల బెల్లానికి దీనికి డిఫరెంట్.
ఇలాగ మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉంటే మనకి పాకం వచ్చేది లేదు, ఏ ఏ టైంలో వస్తుందని తెలిసిపోతుంది. చూడండి, ఇప్పుడు కరెక్ట్గా పాకము మనకి దగ్గరికి మొత్తం అంతా ఇలాగ పాకం తీసుకుంటే ఇలాగ ఉండలాగా వచ్చేయాలి. చూడండి, ఇలాగా వచ్చిందంటే మనకి పాకం వచ్చినట్టే. ఇప్పుడు ఇందులోకి ఇలాచి ఇలాచి వేసేసుకొని మొత్తం అంతా బాగా కలిపేసుకొని మనము స్టవ్ ఆపేసుకోవడమే. ఇంకా స్టవ్ ఆపేసుకొని ఇక్కడ మన పిండిని ఇలాగా వేసేసుకొని మనం మొత్తం ఉండలు లేకుండా కలుపుకోవడమే. కొద్ది కొద్దిగా వేసుకొని, ఒకవేళ ఇంకొక మనిషి ఉంటే పక్కన వాళ్ళు ఒకరు వేస్తూ ఉండి ఇంకొకరు కలుపుతూ ఉంటే తొందరగా అయిపోతుంది. ఒకరే అయితే ఇలాగ కప్పుతో వేసుకున్నా కూడా పర్లేదు. అయితే మనం వేడిగా ఉన్నప్పుడే కలుపుకుంటేనే పిండి అనేది బాగా సెట్ అవుతుంది. చూసుకొని వేసుకోవాలి. ఇంకొక విషయం ఏంటంటే మనం అర కేజీ బెల్లానికి బియ్యం వచ్చేసి ముక్కాలు కేజీ వరకు లేదా ఒక కేజీ వరకు మనం ఇలాగ పిండి చేసుకొని పెట్టుకోవాలి. ఎందుకంటే బియ్యానికి బెల్లంకి కొద్దిగా పిండి ఎక్కువగానే పడుతుంది. అందుకోసం ఎప్పుడైనా కొద్దిగా ఎక్కువగానే పట్టి పెట్టుకోవాలి. అప్పుడు మనకి కరెక్ట్గా సెట్ అవుతుంది. ఒకవేళ పిండి మిగిలినా మనం ఉపయోగించుకోవచ్చు. తగ్గిందనుకో, తగ్గిపోతే తక్కువ అయితే మళ్ళీ మనం పిండిని నానబెట్టుకొని చేసుకోవాలంటే ఇబ్బంది కాబట్టి ఇలాగా చూడండి. ఇప్పుడు వేడిగా ఉన్నప్పుడు ఇలాగా ఉంది, కొద్దిగా లూజ్గా. చల్లారిన తర్వాత సెట్ అయిపోతుంది. మనం ఎప్పుడైనా అత్రాసాలు చేయాలంటే బియ్యాన్ని బాగా నానబెట్టుకుంటే మనకి అత్రాసం అనేది పొంగుతూ టేస్ట్ కూడా అంతే బాగా ఉంటుంది, పొంగుతూ వస్తాయి, చాలా బాగా ఉంటాయి. మనం అప్పటికప్పుడు రెండు గంటలు అలాగా నానబెట్టుకున్నామంటే అంత బాగా రావు. చూడండి, పూర్తిగా చల్లారిన తర్వాత చూపిస్తున్నా. ఒకవేళ మీకు గట్టిగా అనిపిస్తే, నాకైతే కరెక్ట్గా సెట్ అయ్యింది. గట్టిగా అనిపిస్తే ఒకవేళ ఇందులోకి మనం పెరుగు, ఫ్రెష్గా ఉండేటువంటి పెరుగు కలుపుకొని మనం వేసుకున్నా కూడా మనకి అద్రాసం అనేది బాగా వస్తుంది పొంగుతూ. ఒకవేళ గట్టిగా అనిపిస్తే, లేదంటే మనం ఇలాగే చేసేసుకోవచ్చు. చూడండి, మనం ఇక్కడ చేసుకునేటువంటిది కూడా నేనైతే మందంగా చేసుకోవట్లే, పలచగానే చేసుకుంటున్నా. మందంగా చేసుకుంటే పిండి అంతా లోపల పచ్చిగా అనిపించినట్టుగా పిండి పిండి ఉంటుంది కాబట్టి అలా కాకుండా పలచగానే చేసేసుకుంటున్నా. ఇలాగా చేసి పెట్టుకొని, కానీ మనం ఆయిల్లోకి వేసేటప్పుడు ఒక్కొక్కటే వేసుకోవాల్సిందే. ఒకటి వేగిన తర్వాత ఇంకొకటి వేసుకోవాలి. అలాగే ఇక్కడ ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాల తర్వాత మనం ఒక్కొక్కటి వేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే పూర్తిగా కలర్ అనేటువంటిది నల్లగా వచ్చేస్తుంది. కాకుండా మనం ఇప్పుడు చూడండి, ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత నేను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాల తర్వాత వేస్తాను చూడండి. ఇలాగ పొంగుతూ మనకి రెండు వైపులా కాల్చుకోవాలి.
ఇక్కడ చల్లారిన తర్వాత కొద్దిగా కలర్ చేంజ్ అవుతుంది కాబట్టి ఈ కలర్ ఉన్నట్టుగానే నేను తీసివేసుకుంటున్నాను. ఇలాగ ఒక్కొక్కటే వేసేసుకోవాలి. మనం రెండు మూడు వేసుకున్నామంటే ఒకదానికొకటి అతుక్కుంటాయి కాబట్టి ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇక్కడ నేను లో ఫ్లేమ్లోనే కాల్చుకున్నా, మీడియం ఫ్లేమ్ కానీ పెట్టలేదు, లో ఫ్లేమ్లోనే అన్నీ. ఒకవేళ నాకు ఫ్లేమ్ వేడి తగ్గిపోయింది అనుకున్నప్పుడు ఒక్కసారి మరి మనం ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత పూర్తిగా సిమ్లో పెట్టుకొని ఇలాగ కాల్చుకున్నామంటే మంచి కలర్లో ఉంటాయి. చూడండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎక్కడా మాడకుండా నల్లగా కనిపించకుండా చివరి వరకు అంటే లోపలి వరకు కూడా బాగా కాలుతుంది. ఇలాగ లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం కాల్చుకున్నామంటే. అయితే వెంట వెంటనే తీయకుండా రెండు వైపులా ఒక థర్టీ సెకండ్స్ ఉంచి తీసామంటే మనకి కరెక్ట్గా సెట్ అయిపోతుంది. అన్నీ రెడీ అయినాక చూపిస్తున్నాను చూడండి. మా ఊరి వైపు చేసేదంతా ఇలాగే, అంటే ఇందులో ఆయిల్ అనేటువంటిది ప్రెస్ చేయము. ఇలాగ రంధ్రాలు ఉన్నటువంటి గిన్నెలో పెట్టినామంటే ఆయిల్ అంతా గిన్నెకి దిగుతుంది. మనకి మంచిగా టేస్టీ టేస్టీగా ఉన్నటువంటి అత్నాసాలు రెడీ అయిపోయినాయి. చూడండి, మంచి కలరు. అలాగే మా ఊరి వైపు అయితే కజ్జాయాలు అని అంటారు. మరి మీ ఊరు